ప్రతి ఒక్క పేదలకు సొంతింటి కల నెరవేర్చాలా అనే ఉద్దేశం మీద ఇంటి స్థలాలు ఇవ్వడమే కాకుండా, ఇల్లు కట్టించడమే కాకుండా వారికి ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలన్నీ కూడా వాళ్ళకు పక్కాగా రిజిస్టర్ చేసి డాక్యుమెంట్ ఇచ్చి సర్వ హక్కులు కల్పించే కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇక్కడ చేయబోతున్నాం. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, మరి అధికారులు, ముఖ్యంగా ఎంతో శ్రమ కోర్చి ఇక్కడికి వచ్చి మరి మీరు కట్టుకునే ఇళ్లకు, ఇళ్ల స్థలాలకు కూడా సర్వ హక్కులు కల్పిస్తూ ఈ ముసలి వాళ్ళు ఉన్నారు, వితంతువులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు. వారందరికీ ఇంతకు చంద్రబాబు నాయుడు కేవలం 32 లక్షల మందికి, 32 లక్షల మందికి 1000 రూపాయలతో పింఛన్ ఇస్తాడు. అవునా కదా? చంద్రబాబు అది అడిగాల, మీరు ఆఫీసుల చుట్టూ తిరగాల, ఆఫీసుల చుట్టూ తిరగాల. కొందరు పోతే ఈ మా ఇస్తారు, లేకపోతే మన మనసులో తిరగమంటారో లేదు. కానీ ఈ రోజు ఎట్లుంది? మీ ఇళ్ళ కాడికి వస్తున్నారా లేదా? ఎంత ఇస్తున్నారు? 3000 ఇస్తున్నారా లేదా? ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. నేను కొంత నుంచి స్టార్ట్ చేసి ఇచ్చాను, కొన్ని ఓపెన్ చేస్తున్నాం, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. మరి ఇవన్నీ కూడా మీరు ఒక్క దఫా ఆలోచించండి. మీకు, మీ కుటుంబానికి, మీ ప్రాంతానికి చంద్రబాబు నాయుడు మేలు చేశాడా? జగన్మోహన్ రెడ్డి మేలు చేశాడా? ఒక్కదఫా ఆలోచించండి మీరందరూ కూడా. ఈ కాన్స్టిట్యూన్సీ ఎక్కడైనా ఇంటి స్థలం ఒక్కటైనా ఇచ్చాడా? 5 ఏళ్ళ పరిపాలన ఒక్క ఇంటి స్థలం ఇచ్చాడా? ఈరోజు 7,000 చిల్లర మందికి ఇంటి స్థలాలు ఇచ్చాడు, ఇల్లు కట్టిస్తున్నాడు. మరి మీరు కదా ఆలోచించండి. అమ్మఒడి ఇచ్చాడు, చేయూత ఇస్తున్నాడు, ఆసరా ఇస్తున్నాడు, మరి అదే రకంగా ఈ యొక్క ఈబీసీ నేస్తం ఇస్తున్నాడు, మరి కాపు నేస్తం ఇస్తున్నాడు. అన్నిటి మించి మరి ఈరోజు నేతన్న నేస్తం అని చెప్పేసి ప్రతి కుటుంబానికి 1,20,000 రూపాయలు ఇచ్చాడు. ప్రతి కుటుంబానికి 1,25,000 రూపాయలు ఇచ్చాడు. మరి ఇన్ని మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. మరి ప్రజలంతా ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం చూస్తే ఇక్కడ ఎంతో సంతోషంగా పాపం అడుగుతున్నారు. మాకు మేలు చేసినటువంటి ఆయన మేము మర్చిపోయాము అని అంటున్నారు. మన మైదుకూరు కాన్స్టిట్యూన్సీలోనే కాదు, ఎక్కడే కానీ ఒక్క ఇంటి స్థలం, ఒక్క సెంటు కూడా ఇవ్వని పాపాత్ముడు చంద్రబాబు నాయుడు.
మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఆశయం ఒకటే, నేను ఎక్కడైనా ఒక మీటింగ్ పెడితే నాకు సొంత ఇల్లు లేదు, నాకు సొంత స్థలం లేదు అని అడిగితే ఎవరే కానీ చెయ్యి ఎత్తకూడదనే ఉద్దేశంతో చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. మరి దాంట్లో భాగంగానే ఒక్క మన మైదుకూరు నియోజకవర్గంలో చెప్తున్నా, దాదాపు స్థలాలు లేని వాళ్ళ వరకు దాదాపు 3814 మందికి మన కాన్స్టిట్యూన్సీలో ఇళ్ల స్థలాలు ఇప్పించారు. మరి అది ఒకటే కాదు, వాళ్ళు ఇళ్ల స్థలాలతో పాటు ఇల్లు కూడా శాంక్షన్ చేశారు. అది ఒకటే కాదు, ఎవరైనా సొంత స్థలాలు ఉన్నాయి, వాళ్ళు మేము ఇల్లు కట్టుకుంటామంటే వాళ్ళు కూడా ఇల్లు శాంక్షన్ చేశారు. అవి కూడా దాదాపు 3726 మంది సొంత స్థలాలు ఉండే వాళ్ళకు వాళ్ళకి ఇల్లు కూడా శాంక్షన్ చేసి అవి కూడా పూర్తి చేయడం జరుగుతుంది. మరి ఈ రెండు కలుపుకుంటే ఒక్క మన కాన్స్టిట్యూన్సీ ఈ సంవత్సరం దాదాపు 7540 మందికి, 7540 మందికి ఈరోజు ఇల్లు శాంక్షన్ చేశాం. చాలా మంది కొన్ని గృహప్రవేశాలు చేసినాం, కొన్ని ప్రోగ్రెస్లు ఉన్నాయి. అమ్మఒడి ఇస్తున్నాడు, చేయూత ఇస్తున్నాడు, ఆసరా ఇస్తున్నాడు, మీ పిల్లలు చదువుకుంటే విద్యా దీవెన ఇస్తున్నాడు, వసతి దీవెన ఇస్తున్నాడు.